హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చి my kitchen tour అండి. ఇవాళ వీడియో వచ్చి మా kitchen tour. అందులో అండి ఇంకొకటి వచ్చి నేను ఒక టిప్స్ చెప్తాను అనుకుంటున్నాను మా kitchen టూర్లోని. అందుకని ఈ వీడియో అయితే చూస్తున్నా, కంపల్సరీగా అందరూ చూడండి అండి. అదేవిధంగా లైక్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇప్పుడు అందరూ డోర్స్ పెట్టించుకోవాలంటే పెట్టించుకోలేరు కదండి. కిచెన్స్ కానీ డోర్స్ అని పెట్టించుకుంటున్నారు, అట్లా పెట్టించుకోలేము కదా అందరూ. మనం ఇప్పుడు పెట్టించుకోవాలన్నా ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఈజీగా అవుతుందండి. అదేదో అండి అంత కాస్ట్ కంటే అదేదో మనం ఏమన్నా ఒక గోల్డ్ ఏమైనా తీసుకున్నాం, ఇప్పుడు అంతా ఇంటి మీద ఇన్వెస్ట్ చేసే బదులు గోల్డ్ ఏమైనా తీసుకున్నామంటే ఎప్పుడైనా మనకి ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది అయినప్పుడు యూజ్ అవుతుంది కదండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఇప్పుడు ఉండే రోజుల్లో ఇప్పటికే ఫిఫ్టీన్ కే అయిపోయి ఉంది గోల్డ్. అందుకని ఈ డోర్స్ ఇటువంటి ఇంటి మీద పర్చేస్ చేసే బదులు ఎప్పుడైనా ఎప్పుడైనా మనకి హెల్ప్ అవుతుంది గోల్డ్ మీద అట్లాంటి వాటి మీద పెట్టుకుంటే. అందుకని అలా చేయడానికి సింపుల్గా ఇంకో టిప్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. డోర్సే కాకుండా ఇంకో విధంగా అయితే నేను ఇల్లుని మా kitchen అయితే మీకు చూపిద్దాం అనుకొని చూస్తున్నాను. ఇదిగో చూడండి మా kitchen టూర్లో నేను చూ tour అంటే అంటే మనం వంటింట్లో ఎట్లాగో పెట్టుకోవాలి ఖచ్చితంగా అవన్నీ, కానీ వాటికంతా ఫుల్గా ఆయిల్ అయితే అయిపోద్ది. అందుకని ఆయిల్ లేకుండా ఈ విధంగా కర్టన్స్ వేసేసుకున్నాం అనుకోండి, ఏటికి ఆయిల్ అనేది అయితే వాటి మీద పడదు. అందుకని ఈ టిప్స్ అయితే ఫాలో. అప్పటికి నేను వాటి చూడు వాటికి బ్యాగ్స్ లాగా కొంచెం అన్నిటికి కవర్స్ కూడా వేసేసాను. ఎందుకంటే అవన్నీ అసలు యూజ్ చేయం వాటిని, కానీ అవి అయితే ఉంటాయి ప్రతి ఇంట్లో కంపల్సరీ ఉంటున్నాయి. యూజ్ అయితే అసలు చేయం కదండి. అందుకని ఇంకా వాటికి అన్నిట్లో కవర్ ఉన్న వరకు కవర్స్ వేసేసాను. ఇవేటి అసలు ఏటిని యూజ్ చేయనండి నేనైతే. ఇంకా అమ్మ వాళ్ళు ఇచ్చారు కొన్ని, అత్తమ్మ ఇచ్చింది కొన్ని. నేనైతే పెద్దగా ఏం కొనింది అయితే లేదులేండి పైన వరకు. ఆ పై సెట్ అయితే ఒక్క వస్తువు కూడా నేను కొనలేదండి. అన్నీ మా అత్తమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి తప్ప నేనైతే ఏం కొనలేదు అసలు. ఇంకా మనం ఏం చేస్తాం, ఇంకా అవేమో అదేందో ఉన్న వారసత్వంగా వస్తున్నట్టు అవైతే కంపల్సరీ ఇస్తుంటారు. అంటే పెళ్ళైనప్పుడు చేసామనిలాగా అమ్మ వాళ్ళు ఇస్తుంటారు. అదేవిధంగా అత్త వాళ్ళు ఎవరు అంటే వేరే అంటారు కదా, అట్లా పోయినప్పుడు ఎవరి పాటికి వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఇంకా మనం వద్దు అన్నాం. ఇంక ఈ కాడికి ఇంట్లో వస్తువులు ఉండ అంటే వాటితో అయితే మనకైతే ఎటువంటి యూజ్ అయితే ఉండదు నాకు తెలిసి. ఏదో ఏదైనా కార్యాలప్పుడు అంటే ఫంక్షన్స్ జరిగినప్పుడు, లేదంటే ఏదైనా పెళ్ళి అదేనండి పండగలప్పుడు మాత్రమే యూజ్ అవుతాయి తప్ప మిగతా టైంలో అయితే నాకు అసలు ఏ ఎవరికి ఎటువంటి వాళ్ళకి యూజ్ అవ్వవు అంతే. కానీ ఇంకేం చేస్తాం, ఖచ్చితంగా అందరి ఇళ్ళలో ఉంటున్నాయి కాబట్టి ఇంక మనం కూడా పెట్టుకోవాలి కాబట్టి ఇంక వీటికి డోర్స్ లేకుండా ఇంకేమన్నా అని ఆలోచిస్తారు. కర్టన్స్ అని ఒకటి ఫిక్స్ అయ్యాను. అందులో ఆ కర్టన్స్ వేసేసాను, నీట్గా వేసేసాను చూడండి. కర్టన్స్ నీట్గా ఎంత నీట్గా వేసేసానో ఆ కర్టన్స్ అన్నిటినండి. ఆ పైన ఇత్తల సామాన్ అసలు అవసరం లేదండి. మా వాళ్ళు అది మా నానమ్మ ఇచ్చింది అవి, మరి కొన్ని అయితే ఎక్కువ మా నానమ్మ మా అత్తమ్మ ఇద్దరు ఇచ్చారు. అసలు అయితే ఇప్పుడు రోజులు అసలు ఎవరు ఇవ్వరు, కానీ చాలా రేట్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి వాడు ఆ ఇత్తల సామాన్కి అయితే. అందుకని ఇదిగోండి ఇంకా సెకండ్ వచ్చి వంటింటి కింద ఇవన్నీ ఇక్కడ అంటే కిటికీ ఉందండి పక్కనే మాకు. ఆ కిటికీ నుంచి డస్ట్ ఎక్కువ వస్తుంది. అందుకని ఇదిగోండి ఇక్కడంతా ఇలాగ పెట్టేసాను. పై అరమార మొత్తం అవి పెట్టేసాను ఆ సామాను. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి ఇదిగోండి ఇవన్నీ డబ్బా మంచి అంటే కొత్తవి ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నానండి. అంటే అంతకుముందు ఆల్రెడీ ఉన్నాయి, అవి పడేసేసాను. ఇవి చూడండి బాగున్నాయి. ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా కంపల్సరీ డబ్బాలు అయితే మంచిగా తీసుకుంటాను. ఇవి పప్పులు, ఇవన్నీ పప్పులు వేసుకోవడానికి, ఎందుకంటే అక్కడ మనకు కలర్ఫుల్గా కనిపించేస్తాయి కాబట్టి అవన్నీ తీసేసుకున్నాను. ఇదిగోండి వెనక వరుసలు అంటే కొంచెం అట్రాక్ట్గా లేనివి కొంచెం వెనక వరుసలో పెట్టేసేసాను. ఇంకా నీట్గా ఉండేవన్నీ ముందు పెట్టేసాను. దీంట్లో వచ్చండి అంటే కొంచెం లీక్ అంటే వాడుంటాను కాబట్టి ఇవి మసాలాలన్నీ మొత్తం fried rice, chicken, fish masala, garam masala, ధనియా పౌడర్ మొత్తం దీంట్లో అయితే కంపల్ అంటే వీళ్ళు అంటే ఆల్రెడీ కొంచెం కొంచెం వేరే దాంట్లో వేసుకుంటాను. అవి వేసుకుని మిగిలినవి మటుకు అక్కడ పెడతాను. ఈ వడియాలు అయితే ఎందుకు వెనక పెట్టానంటే అండి, మా పిల్లలైతే వడియాలు అయితే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా వాళ్ళు ఎక్కువ ఆయిల్ ఎందుకులేని వడియాలు అయితే ఇగ్నోర్ చేస్తాను. లైట్గా ఎప్పుడో ఏందో వాడతాను అంతవరకు, అందుకని అవి అక్కడ పెట్టేసేసాను. నెక్స్ట్ వచ్చి ముందైతే మనకు అవసరం ఐ ఐటమ్స్ మాత్రమే పెట్టుకుంటాను. ఇంకా సాల్ట్ అని, ఇంకా పసుపు ఇవన్నీ ఎక్కువ అవసరం కదండి, షుగర్ ఇవన్నీ అయితే ఒక లైన్లో అయితే కంప్లీట్గా పెట్టుకున్నాను. ఇది కొంచెం అట్రాక్ట్గా ఉన్న వస్తువులన్నీ ముందు పెట్టుకున్నాను ఈ విధంగా. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఇది ప్లేట్స్ ఇవన్నీ అండి, ఆ టైప్లో ఉండ అది పింగాణి అంటారు కదా, ఆ టైప్ అండి, అవి అక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చి పైన అండి కొంచెం కొంచెం వేసుకుంటానండి ద్రాక్ష, ఇది బాదం, ఇదేంటి జీడిపప్పు అండి. ఇదేదో దీంట్లో వచ్చి బాదం పప్పు, ఖర్జూరం వేసాను. ఎందుకంటే వీటిలో కొంచెం కొంచెం అందులో నాకు ఎదురుగా పెట్టుకుంటానండి. మామూలుగా మర్చిపోతాను అవి నానే, అంటే పిల్లలకి తింటే డ్రై ఫ్రూట్స్ మంచిది కాబట్టి నేను మర్చిపోతూ ఉంటాను. అందుకని అట్లా ఎదురుగా పెట్టుకున్నాను అనుకో నాకు గుర్తు వస్తుందని నానబెట్టడానికి, అందుకని అక్కట్లా పెట్టేసుకుంటాను. పిల్లలకి పెట్టి చాలా మంచిది కదండి, అందుకని. నెక్స్ట్ వచ్చి ఇక్కడంతా అదేంది పింగాణి సామాన్ అంటారు కదండి, పింగాణి కదా అవి, ఆ ప్లేట్స్ అన్నీ ఇక్కడ సెట్ చేసేసాను. ఇక్కడ నీట్గా ఇవి అయితే మంచిగా ఇవన్నీ ఇక్కడ నీట్గా సెట్ చేసి, ఇక్కడ వచ్చి సాసర్స్ ఇవన్నీ అవి కప్స్ ఉంటాయి కదండి, వాటికన్నీ సాసర్స్ అని అక్కడ పక్కన సెట్ చేశాను. ఇది అవసరమైన వాటికి ఇక్కడ పెట్టిన మిగతా అన్ని ఇంట్లో కొన్ని పెట్టేసేసుకున్నాను. అవసరమైన వరకు వీడియో కోసమని కొంచెం వరకు పెట్టాను. అన్నీ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఎందుకులేని కొన్ని మాత్రమే పెట్టుకున్నాను. డీమార్ట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ అని ప్రతిసారి స్నాక్స్ బాక్స్ కంపల్సరీ తెస్తాను. నెక్స్ట్ ఇయర్కి ఇప్పుడే కొని పెట్టేస్తాను చూడండి. నెక్స్ట్ అవి వచ్చి ఇదిగోండి, ఇది వచ్చి ఇంకా మనకి బిర్యానీ మన మనకి మొదలే ఎక్కువ కాబట్టి బిర్యానీకి సంబంధించింది ఇవి. అది చెక్క మొగ్గ ఆకులని ఒక దాంట్లో సెట్ చేసుకుంటాను. మొగ్గలు అవన్నీ అంటే బిర్యానీకి సంబంధించిన ఆకులు అవన్నీ ఒక దాంట్లో సెట్ చేసేసుకుంటాను. అదేవిధంగా ఈ దీంట్లో ఏం పెట్టుకుంటానండి అంటే ఇప్పుడు ఫుల్ ఉంటాయి కదా, లీక్ అంటే ఓపెన్ చేయని అన్ని ప్యాకెట్స్ అన్నీ ముందుగా తెచ్చి పెట్టుకుంటాను కాబట్టి ఇవన్నీ కస్తూరి మేతని, గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ దీంట్లో ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను.
నెక్స్ట్ వచ్చేసరికి అండి ఈ మసాలా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆ మసాలా అయితే ఫ్రైలో వేశారనుకోండి, అల్లం పేస్ట్ అవన్నీ కాదండి, ఫ్రైలో ఈ మసాలా వేశారండి ఎంత టేస్ట్గా ఉంటుందండి అంత టేస్ట్. అంటే ఎక్కువ రోజులైతే నిల్వ పెట్టుకోదు, ఒక టెన్ డేస్ పెట్టుకున్నాను అనుకో మంచి స్మెల్ సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఫ్రైలో అయితే కంపల్సరీ అది వేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇక్కడ ఒక స్పూన్ పెట్టేసుకుంటాను, దానిపైన ఇవన్నీ వేసేసుకుంటాను. నేను ఒక్క దాంట్లో అంటే అన్ని డబ్బాలు వేస్ట్ చేయడం కన్నా కొంచెం మనకి ప్లేస్ సేవ్ అవుతుంది కాబట్టి దీంట్లోనే చెక్క, మొగ్గ, యాలకులు, షాజీరా అని, అదే ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అంటే బిర్యానీకి ఏమన్నా ఫ్రైడ్ రైస్కి అవసరమైన వరకు ఇక్కడ దీంట్లో వేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి అంటే టైం సేవ్ అవుతుంది, అన్నీ తీసేదానికి అన్నీ కలబెట్టేసేసుకుంటే టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా నీట్గా ఒక దగ్గర ఉంటే మనకి గుర్తుగా ఉంటాయండి. ఒకవేళ అయిపోయినప్పుడు మంచిగా ఒకటేసారి తెచ్చేసుకోవచ్చు అన్నీ ఒకసారి. దీంట్లో అండి నేను కొంచెం కొంచెం వేస్తానని చెప్పాను కదండి పప్పులు, ఇదిగోండి బాదం పప్పు ఇవన్నీ ఎక్కువ ఉండేది ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఒకసారి డీమార్ట్కి వెళ్తానండి, అన్నీ ఒకసారి తీసుకొచ్చుకుంటాను. ఇలా ఇక్కడ ఇవి వచ్చి ఇక్కడ స్టోర్ చేసేసుకుంటాను. అంటే ఎక్కువ వేయకుండా అట్లా డబ్బాలు పెట్టుకున్నాను. ఇట్లాంటి పురుగు అట్లాంటి బయట ఇట్లాంటి పెట్టేసేయకుండా అనుకో పురుగులు గిరుగులు అట్లా పడతాయండి. పురుగు లేకుండా నీట్గా ఉంటుంది, అందుకని అక్కడ పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చి ఇదండి మా ఇంట్లో ఎక్కువ ఇది అది రాగి పిండి అండి. ఇది మనకి ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ కంపల్సరీ జావ అయితే కంపల్సరీ కాస్తానండి. పిల్లలకి చాలా హెల్దీ అది, అది మనకు కంపల్సరీ అయితే కాస్తాను. ఇంకా ఇది సాంబ్రాణి అన్నీ ఇక్కడ అంటే వరుసగా ఉన్నాయండి, అవన్నీ చూపిస్తున్నాను. ఇది చింతాకు పొడి అంటారండి, నేను అది అయితే యూజ్ చేయను కానీ ఉంది. అంటే చేపల్లో వేసుకొని చింతాకు అంటే అమ్మ వాళ్ళు అత్తమ్మ చేస్తారు, అత్తమ్మ వాళ్ళు బాగా చేస్తారు చింతాకు చేపలు, చిన్న చేపలతో బాగా చేస్తారు, నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇవన్నీ అది సోడా ఉప్పు అంటారు కదండి, వంట సోడా అది. నెక్స్ట్ వచ్చి ఇంకా అవి జీలకర్ర, ధనియాలు, ఆవాలు అన్నిటికీ చిన్న చిన్న డబ్బా. ఇది కూడా మొన్న డీమార్ట్లో తెచ్చాను, మంచిగా ఉంది కదండి. చిన్న చిన్న ఇది అవి పప్పులు ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు అవన్నీ ఒకదాన్ని సెట్ చేస్తాను. ఇదే విధంగా ఇక్కడ స్పూన్సు, ఆ దాంట్లో స్పూన్స్ అని, ఇంకా నెక్స్ట్ వచ్చి చాకు అవన్నీ అక్కడ పెట్టేసుకుంటాను. ఎందుకంటే అక్కడ వరకు గుర్తుగా ఉంటుంది. స్పూన్స్ ఎక్కడైనా పెట్టేసేయకుండా స్పోకులు, ఫోర్కు అలా విధంగా ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కర్టెన్ అయితే కంపల్సరీ వేసేసాను. ఎందుకంటే పక్కన డోర్ ఉంది కాబట్టి మన మాకేమవుతుందంటే ఆ డోర్ ఉండే బట్టి ఎక్కువ డస్ట్ ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకని ఇట్లా డోర్ అయితే కంపల్సరీగా నీట్గా వేసేస్తున్నాను. బాగుంది చూడండి. ఈ చెంబు ఇందాక చూపడం మర్చిపోయానండి. ఇది మా నానమ్మకి వాళ్ళ అత్తమ్మ ఇచ్చారంట, అప్పటి నుంచి ఉంది. ఇంకా నాకు మా దాది మా అదే మా నాన్నమ్మ ఇచ్చింది. మా వీడియోలో చూసే ఉంటారు, మా నాన్నమ్మ నా మాకు ఇచ్చింది అది. ఇంకా సరే అని గుర్తుగా అక్కడ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇంకా రెండో సెక్షన్కి వద్దాము. రెండో సెక్షన్లోకి వచ్చేసరికి దాన్ని కర్టెన్ ఇది మా హస్బెండ్ కర్టెన్ పట్టుకో ఒక ఫోటో తీస్తున్నసరికి అక్కడ నిల్చున్నాను. బాగుంది ఆ కర్టెన్ కూడా బాగుంది కదండి. చూడండి ఇక్కడ పై వచ్చేసరికి ఒక సెట్ ఇది వచ్చి నాన్ స్టిక్స్ అన్నీ ఇక్కడ పైన పెట్టేసుకున్నాను. అంటే ఇవి ప్యాన్స్ అన్నీ అంటే ఒక్కసారి అంటే చేతికి అందేటట్టుగా పెట్టేసుకున్నాను నీట్గా.
నెక్స్ట్ స్టెప్కి వచ్చేసరికి ఇక్కడంతా ఇవి స్టీల్ వస్తువులు అయితే ఎక్కువ పెట్టేసుకున్నాను. వీటిలో కొన్ని అయితే మన అవసరం లేని ఒక బస్తాలా కట్టేసి పక్కన పెట్టేశానండి. అన్నీ యూజ్ చేసుకున్న వాళ్ళ ఇది ఇప్పుడు నేను చూపించాను కదండి, ఆ గిన్నె ఎక్కడిదంటే అండి, మా అబ్బాయి పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు ఆ అండాల్ భాస్కర్ హాస్పిటల్లో పుట్టాడండి. అక్కడ మాకు ఇచ్చారు అబ్బాయికి ఒక స్పూను, ఒకటి బౌల్ ఇచ్చారు. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడంతా గ్లాసెస్ ఇవన్నీ అండి, చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయండి, అందుకని ఒక దాంట్లో ఒకటి ఇట్లా పెట్టేసేసాను. కొన్నిటికైతే కవర్స్ కూడా తీయలేదండి, అట్లాగే పెట్టేశారు. ఎందుకు యూజ్ చేయట్లేదు, అనవసరంగా తీసుకోవడం దేనికని అన్నీ యూజ్ చేయకుండా కొన్ని ప్లేట్స్ కానీ వీటన్నిటి కవర్స్ కూడా తీయలేదు. ఎందుకు అన్నీ యూజ్ చేసేస్తామా, అవన్నీ కడుక్కునేసరికి నా పని అయిపోతుందండి. అందుకని నీట్గా ఇవన్నీ ఎక్కడెక్కడ కవర్లు పెట్టేసాను, ఒక దాంట్లో ఒకటి పెట్టేశాను. ఇదిగోండి దాంట్లో చూడండి ఎన్ని ఉన్నాయో మీరే చూడండి. ఒక దాంట్లో ఎన్ని ఫుల్ పెట్టేసేసాను. ఎందుకంటే అండి అవి అన్నీ సెట్ చేసుకునే దానికి అర్మర ఉంది, కానీ ఎందుకండి అన్నీ సెట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మనమే కడుక్కోవాలి నీట్గా, దుమ్ము డస్ట్ పట్టేస్తుంది కాబట్టి. ఇదిగోండి ఇవి వచ్చి అవి ఏమన్నా ఉడకబెట్టుకునే నీళ్ళు వడ వడకట్టుకోవడానికి అవి తీసుకున్నాను, అవి రెండు అంతే అండి. ఆ సెక్షన్ వరకు వదిలేద్దాం. నెక్స్ట్ సెక్షన్కి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ప్లేట్స్ దండిగా తీసుకుంటానండి. ఎక్కడ పోయినా రెండు ప్లేట్లు కంపల్సరీ తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఒకటి మా హస్బెండ్ ఒకటి కంపల్సరీ తీసుకుంటాం ప్లేట్లు అయితే. ఇదిగోండి నెక్స్ట్ ఇయర్ సెక్షన్కి వచ్చేసరికి ఇదిగోండి ప్లేట్స్. ఇది మా అత్తమ్మ ఇచ్చారు. అప్పట్లో వాళ్ళు దేవుడికి ఇదేంది వస్తే టెంకాయ అవి ఇస్తారంట కదా అప్పుడు రోజుల్లో, అప్పుడు లేదు, ఇప్పుడు మస్జిద్ అయిపోయేసరికి ఇప్పుడు అటువంటి అయితే అస్సలు లేదు. దాంట్లో చిలకలు అవన్నీ వచ్చాయి, చూపిద్దాను మీకు చూసాను. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పప్పుల డబ్బాలండి. ఈ పప్పుల డబ్బాలు అన్నీ వరుసగా పెట్టేసుకున్నాను. అంతకుముందు ఈ పప్పులు వీటిలో వేసేదాన్ని, అంటే ఇంట్లో సరుకులన్నీ. ఇప్పుడు అట్లా వేయట్లేదు, వాటికి ఫ్యాషన్గా డబ్బాలు కొంటున్నాం కాబట్టి వాటిలో వేసేస్తున్నాను. నెక్స్ట్ సెక్షన్కి వచ్చేసరికి ఈ కుక్కర్ అయితే అసలు యూజ్ చేయనండి, కరెంట్ కుక్కరు ఉందంటే ఉంది, అక్కడ పెట్టేసేస్తున్నాను పక్కన. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఇంకా పైన చిన్న చిన్న దబర్లు అవన్నీ, అంటే అవి ఉంటాయి కదండి అన్నాలు రైస్ వండుకోవడానికి, అవి అయితే అవసరం లేదు కానీ కూడా ఉన్నాయి అంతే. నెక్స్ట్ వచ్చేసరికి బౌల్స్ అండి. వెనక బౌల్ అయితే మా మ్యారేజ్ అప్పుడు ఒక అన్న మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ చేశారు, ఇంకా అప్పటి నుంచి అట్లాగే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చి మా చెల్లెలు పెళ్ళప్పుడు వేరే వాళ్ళు గిఫ్ట్ చేస్తే నేను తెచ్చేసుకున్నాను మా అమ్మ ఇంటికాడ నుంచి. అది అది ఇంటి పక్కన అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వాళ్ళు మా అమ్మాయి ఇచ్చింది, తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వెనక కూడా టీ కప్స్ అయితే కంపల్సరీ కొంటూనే ఉంటానండి. ఇదిగోండి కంప పోయినప్పుడు అంటే ఇప్పుడు ప్లేట్స్ అయినా కానీ ఏ కప్స్ అయినా ఏమైనా కంపల్సరీ రెండే తీసుకుంటాను. నాకు మా హస్బెండ్ కంపల్సరీ ఉండాలి. నాదైతే పగలగొట్టేశాను, అది జారిపోయింది నేను కడిగేటప్పుడు పగిలిపోయింది. ఇది వచ్చి మా హస్బెండ్కి అక్కడ పోర్ట్లో ఫైర్ ఏదో పెట్టారు, దాంట్లో ప్రైజ్ మనీ వచ్చి ప్రైజ్గా వచ్చింది, అది ప్రైజ్ గెలుచుకున్నాడు.
నెక్స్ట్ వచ్చి ఇది మా హస్బెండ్కి ఇది కూడా గిఫ్ట్ వచ్చిందండి. గిఫ్ట్ అది ప్రైజ్ దేంట్లోనో కాంపిటీషన్లో గెలిస్తే అది కూడా ప్రైజ్గా వచ్చింది. ఇది పోర్ట్ అండి, కృష్ణపట్నం పోర్ట్ ఇదంతా. ఇదిగోండి నవయుగ ఇది కంపెనీ అండి. వాళ్ళ పోర్ట్లో అదొక కంపెనీ అండి, వాళ్ళ కంపెనీ పేరు అది. ఇదిగోండి ఇదైతే మంచిగా గిఫ్ట్ చేశారు. కానీ చాలా వెయిట్, చాలా వెయిట్ ఉంటాయండి. ఇదైతే అసలు వాడలేదు ఎప్పుడు, వాళ్ళకి కూడా తెలుసు. మా ఇద్దరికని రెండు చెరొకటి ఇచ్చినట్టున్నారు. ఇదిగోండి టూ కప్స్ అయితే చాలా వెయిట్ అండి. ఇవైతే జాగ్రత్తగా పెడతారు, రోజు తుడచడం పెట్టడమేను. ఇక్కడ కొన్ని పెట్టేస్తుంటాను, కొన్ని వచ్చి అది కబోర్డ్లో పైన పెట్టేసేస్తుంటాను, కొన్ని వచ్చి వంటింట్లో పెట్టుకుంటాను. ఎక్కువ అవసరం వరకు ఇక్కడ పెట్టుకుంటాను, మిగతా అన్నీ హాల్లో పెట్టేస్తాను. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ఇవి చూడండి, ఇవి వెండి అనుకుంటున్నారా? వెండి అయితే కాదండి, వెండి కోటింగు. ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు చూశాను, అక్కడ నాకు బాగా నచ్చేసరికి ఆ వెండి కోటింగ్ అవి తీసుకున్నా. అవి ఒకటి. నెక్స్ట్ వచ్చి పక్కన ఉంది చూడండి, అదైతే గోల్డ్ అనుకున్నా, గోల్డ్ అయితే కాదు. అవి రెండు అంతే సేమ్ అండి. ఇవి రెండు తీసుకున్నాను, గోల్డ్ టైప్ది ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా వీటికి ఇవి కూడా తీసుకున్నాను అండి. కింద అంటే ఇవి కప్స్ కూడా తీసుకున్నాను. ఇవి మాకు యూజ్ అవుతాయి. అంటే పెళ్ళిళ్ళప్పుడు గంధానికి ఏమన్నా గంధం పెట్టుకుంటాం కదండి, మీరు ఇట్లా కుంకుమ అలా పెట్టుకుంటారు కదా హిందూస్, అదేవిధంగా మేము ముస్లిమ్స్ గంధం పెట్టుకుంటాం కాబట్టి ఆ గంధానికి యూజ్ అవుతాయి అవి. కానీ అవి నాకు బాగా నచ్చాయండి. అంటే అవి మామూలుగా గోల్డ్ కోటింగ్ టైపు, అదేవిధంగా ఇది సిల్వర్ టైప్లో ఉన్నాయి కాబట్టి, వెండి టైప్లో ఉన్నాయి కాబట్టి అవి రెండు తీసేసుకున్నాను. ఇంకంతే అండి. ఇవి సర్దేసుకో పెట్టుకోవడం సర్దుకోవడం సరిపోయిద్దండి. మంత్లీ వన్ టైం చేసినా ఇంట్లో అయితే కంపల్సరీ డస్ట్ అయితే ఫుల్ పట్టేస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇవంతా ప్లాస్టిక్ సెక్షన్ అండి. ఇవంటే ఏంటంటే వీటిలో అంతా పిల్లలకి సంబంధించి స్నాక్స్ అని అవన్నీ పెట్టేసేస్తుంటాను. ఇంకా వాళ్ళ స్నాక్స్ బాక్స్, నెక్స్ట్ వచ్చి కర్రీస్కి ఇవి రెండు చూడండి. ఇవి మదర్సా షామీరా సుభాష్ ట్రస్ట్ ఉంది కదండి, మా పిల్లలు మస్జిద్లో నాతో చదివినప్పుడు సార్ గిఫ్ట్ ఇచ్చారు పిల్లలిద్దరికీ. అవి పైది ఒకటి పెద్దోడిది, కింద చిన్నోడి ఇద్దరికి గిఫ్ట్స్ వచ్చాయి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి అండి, ఇది పోయిన ఇయర్ బాక్సెస్ అండి మా పిల్లల్ది. ఇయర్లీ ఇయర్లీ కంపల్సరీ మార్చాల్సి వస్తుందండి పిల్లల బాక్సెస్. చూడండి ఇయర్లీ ఏంటండి, ఈసారి అయితే టూ మార్చేసాము. ఇది పోయిన ఇయర్ బాక్సెస్ ఇవి. ప్రతిసారి మా చిన్నోడిది ప్రతిసారి అదేనా అంటాడు. ఇంక ఇదిగో ఇది వచ్చి మా చిన్నోడికి సైన్స్ వేర్లో పోయిన ఇయర్ వచ్చిందండి. యూకే ఎల్కే సైన్స్ ప్రాజెక్ట్ చేసిన దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దాంట్లోకి ఆ బాక్స్ ఇచ్చారు మా చిన్నోడికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకంతే అండి. ఇదంతా ఇది చూడండి మీరు స్నాక్స్ బాక్స్ అంతా అండి. ఈ చిన్న ఎల్లోగా ఉన్నాయి కదా అవన్నీ వచ్చి పిల్లలకి కర్రీస్కి చిన్న చిన్న అంటే ఏమైనా కర్రీస్కి వాటికి యూజ్ అవుతుంటాయి. నెక్స్ట్ చూడండి వీటికైతే స్నాక్స్ బాక్స్ అండి ఇవి. ఇది మూత ఒకటి బాగొట్టేసేసరికి ఇంకోటి కూడా నాకు వద్దని వేరే బాక్స్ కావాలన్నారు. ఇంక సరైన ఎందుకని మనం వృధాగా అయితే పడేయం కదండి, అట్లా పక్కన పెట్టి పెట్టాను వాటిని. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వచ్చి ఆ సెక్షన్ అయితే అయిపోయింది. ఈ నెక్స్ట్ సెక్షన్కి వచ్చేసరికి ఇదంతా ఇంటికి సంబంధించినవి ఉంటాయండి. ఇది లైజాలు. నెక్స్ట్ వచ్చి ఇంటి ఇంట్లో ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదా, లైజాలు, హార్పిక్, రెడ్ హార్పిక్ టైల్స్కి, ఇవి మిషన్ ఆయిల్లు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా సాఫ్ట్ టచ్, అదేవిధంగా కాలిను, ఈ క్లీనింగ్కి అవన్నీ ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి ఇవి బట్టల బ్రషెస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇదే ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇవి పేస్ట్, ఇవన్నీ సంబంధించినన్ని ఇక్కడే ఉంటాయండి. ఎందుకంటే ఈ అగ్గిపుల్లలు ఎందుకు ఇట్లా ఉన్నాయి అనుకుంటున్నారా? నిన్న మా పెద్ద అబ్బాయికి స్కూల్లో ప్రాజెక్ట్ ఉంటే దానికి చేశాను. అవన్నీ ఇక్కడ అట్లా పెట్టేసేసాను. ఇంకా సోప్స్, బట్టల సోప్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఇంకా వంటింటికి సంబంధించి అంటే నాకు సంబంధించిన వరకు బట్టలకి అంట్లు కడుగుతాం కదా, వాటన్నిటికి సంబంధించిన మొత్తం ఇక్కడైతే ఈ సెట్ అయితే దానికి సరిపోయిద్ది. ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ వరకు అక్కడ ఆ సెట్ అట్లా పెట్టేసేసుకుంటాను, అంతేనండి. నెక్స్ట్ వచ్చేసరికి అండి ఈ సెక్షన్ వచ్చి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్లో క్లీనింగ్ అండి క్లాత్స్ ఉంటాయి కదండి, టైల్స్ అవి తుడుచుకోవడానికి, నెక్స్ట్ వచ్చి అదేవిధంగా రైస్ అన్ని వంచుకోవడానికి వాటికి సంబంధించినన్ని దీంట్లో స్టోర్ చేసేసి అన్నీ వాష్ చేసేసుకొని ఒక్కసారి ఆ బ్యాగ్ మొత్తం దాంట్లో నింపేసేసుకుంటాను, క్లీన్ చేసేసుకుంటాను. ఈ సెక్షన్ వచ్చేసరికి మిషన్ సెక్షన్. వీటిలో దారాలు నాకు సంబంధించిన దారపుండ్లు, టేప్స్ అవన్నీ ఇక్కడ ఉంటాయి, కత్తెర ఇక్కడ ఇక్కడ సెక్షన్ అది. దాని పక్కకు అదంతా ఆ సెక్షన్ పెట్టేసేసుకుంటాను. నెక్స్ట్ ఈ సెక్షన్కి వచ్చేసరికి ఇంకా ఇది వచ్చి దస్తర్ఖాన్ అండి. మాకు మస్జిద్ అంటే మేము దస్తర్ఖాన్ వేసుకొని భోంచేస్తాము. దస్తర్ఖాన్ ఇంకా దీనికి సంబంధించిన అది ఏదో ఉంది, జల్లెడ ఏదో ఉంది అది. ఇది వచ్చి మిషన్కి సంబంధించిన బట్టలు అండి. అంటే మనకు పీసెస్ మిగులుతాయి కదండి, అవి కట్ చేసి అంటే గోట్లు అలా వేస్తాం కదా పైపింగ్, వాటికి యూజ్ చేస్తాము. ఈ సెక్షన్ పైనుంచి కింద వరకు ఈ సెక్షన్ ఇట్లా ఉంటుంది. సర్దిన అంటే కొన్నిసార్లు సర్దిన కొద్దిసేపు మళ్ళీ మారిపోతూ ఉంటుంది, కానీ కష్టం సర్దుకుంటూ ఉంటాను. ఈ సెక్షన్కి వచ్చి ఇదంతా స్టీల్ సామాన్ అంతా పెట్టేసేసుకుంటాను, స్టీల్ అన్నీ ఇవి. ఇక్కడికి వచ్చేసరికి ఎక్కువ అంటే వాడుకునే మాత్రమే పెట్టుకుంటాను. ఇవి అన్నీ మూతలండి, అంటే వాటి మీద రైస్ మీద కర్రీస్ మీద పెట్టుకోవడానికి అవి అక్కడ పెట్టుకుంటాను సిల్వర్వి. ఇక్కడ స్టీల్ పెట్టుకుంటాను. ఇవి పళ్ళాలండి, అంటే మనం లంచ్ చేస్తాం ప్లేట్స్, ఇవన్నీ కర్రీస్కి ఇవన్నీ సంబంధించి. ఈ కిందకు వచ్చేసరికి ఇడ్లీకి ఇడ్లీ అదండి ఇడ్లీ పాత్ర అంటే కదా అది. నెక్స్ట్ వచ్చి ఈ బౌల్స్, ఈ కుక్కర్ అది ఇక్కడ పెట్టేసుకుంటాను. ఈ సెక్షన్ వచ్చేసరికి ఇంక కింద సెక్షన్ కూడా కర్టన్స్ ఇదిగోండి ఇట్లా కర్టన్స్ వేసేసాను. అంటే కింద ఎక్కువ డస్ట్ పడుతుంది, అందుకని అంత కర్టన్స్ వేస్తే ఏంటంటే మనం ఎటువంటి కూడా మళ్ళీ స్టోర్ చేసుకోనక్కర్లేదండి. అంటే మామూలు కర్టన్ ఓపెన్గా ఉంటే ఏదంటే అది పెట్టేస్తున్నాం, అందుకని ఇక్కడంతా సిల్వర్ పెట్టేసుకున్నాం. పైన దబర్లు అవన్నీ అంటే అన్నం రైస్ వండుకోవడానికి అటువంటివి. ఈ కింద సెక్షన్ వచ్చి బాటిల్స్ అన్ని పిల్లలకైతే టూ మంత్స్ త్రీ మంత్స్కి బాటిల్స్ వద్దు అంటారు, అందుకని ఆ బాటిల్స్ అన్ని అట్లా స్టోర్ చేసి పెట్టాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఈ సెక్షన్లో అన్నీ ఇవి కొన్ని ఖాళీ డబ్బాసు, అంటే ఎండు చేపలు అవి ఉంటాయి కదండి ఫిష్, వాటికి యూస్ అవుతాయి, అక్కడ పెట్టుకుంటాను. ఇది ఇక్కడ మా హస్బెండ్ హెల్మెట్ పెట్టేసిస్తున్నారు. ఇది బౌల్ దీంట్లో ఏం పెట్టుకుంటానంటే ఏదైనా చపాతీ కర్ర అంటే ముద్దకం అటువంటి, అంటే బయట తగిలించలేను కదా కాబట్టి అటువంటి ముద్దగరెట్లు అటువంటివన్నీ దీంట్లో పెట్టేసుకుంటాను. స్మాష్ చేసేవి ఇవన్నీ ఇట్లా పెట్టి ఇదండి కటన్ ఇట్లా వేసేసుకునేది నేను. డస్ట్ అయితే ఎక్కువ పడదు కదండి ఇక్కడంతే ఓపెన్ ఖాళీ ప్లేస్ ఉంది ప్లేస్ ఉంది కాబట్టి ఇట్లా, అందుకని ఇక్కడ వాటర్ can అట్లాగా అక్కడ దానికి సంబంధించిన మాత్రమే అక్కడ పెట్టేసేసుకుంటాను. ఇట్లా క్లోజ్ చేసేసాను. నెక్స్ట్ ఇటు వచ్చేసరికి అండి చూడండి మీరేను, ఈ పక్క వచ్చేసరికి ఆ సిలిండరు, నెక్స్ట్ వచ్చి రైస్ బ్యాగ్స్. ఇక్కడ వచ్చి ఒకటి రేషన్ బ్యాగ్ ఉంటుంది, ఒకటి వచ్చి మామూలుగా డైలీ కట్ట బియ్యం ఉంటాయి కదా, డైలీ వాడుకునే రైస్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అండి ఈ పిల్ల ఇది గుంట పులిబంగరాలు అంటారు కదండి అది. ఇది వచ్చి దోశ పెనము. అదేవిధంగా కింద వచ్చేసరికి ఇంకా ఇవి కొన్ని ఫిషెస్ ఫ్రైకి, చికెన్ ఫ్రైకి అలాంటి వాటికి యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ తగ అంటే తగిలిచ్చేస్తుంటారు అందరు. నాకైతే ఆ తగిలిస్తే నచ్చదండి. ఎందుకంటే ఆ తగిలిచ్చినప్పుడు ఆయిల్ ఉండిపోద్ది కదా పైన అంతా, గోడలంతా వే అట్లా గలీజ్గా అయిపోద్ది. అందుకని అట్లా పెట్టేసేస్తాను. నెక్స్ట్ ఇది ఈ సెక్షన్ ఇక్కడికి వచ్చేసరికి ఈ బా దీంట్లో పెట్టేసేసుకుంటాను. ఇది అది అక్కడే ఆ టిఫిన్లో ఉంది కదండి, అది ఫ్రై ఆయిల్ అట్లా పెట్టేసుకుంటాను. ఫ్రైస్కి మాత్రమే యూజ్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి పిల్లల బాక్సెస్ అన్నీ, అంటే స్కూల్స్ హాఫ్ డే స్కూల్స్ మాత్రమే కదండి, ఆ పిల్లల బాక్స్ అన్నీ అక్కడ పెట్టేసేసుకుంటాను. అట్లా అంటే ఎటువంటి అంటే బయట పెట్టేస్తే బ్యాక్టీరియా అట్లాంటివన్నీ పోతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి అట్లా ఏం లేకుండా నీట్గా దాంట్లో స్టోర్ చేసేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అండి ఇట్లా తెల్ల అదే వెల్లుల్లి అక్కడ పెట్టేసేసుకుంటాను. నెక్స్ట్ ఇవంతా ఉప్పు మిరపకాయ ఇవన్నీ కింద సెక్షన్ మిరపకాయలు, ఇది ఖాళీ డబ్బా ప్రజెంట్, ఇంకా దాంట్లో అయితే ఏం యాడ్ చేయలేదు. ఎండు మిరపకాయలు ఇట్లా కారంగా ఉంటాయి కాబట్టి ఇట్లా మూత పెట్టేసి ఇట్లా మూతలు పెట్టేసేస్తాను. నెక్స్ట్ ఇక్కడ కిందకు వచ్చే ఇంకా ఆనియన్స్ ఉంటాయి ఇక్కడ, ఇవి ఆనియన్స్ పక్కకు వచ్చేసరికి ఇంకా నూనె క్యాన్ అండి. నూనె క్యాన్ వాడు తీసి పెట్టుకుంటాం, ఒక్కసారి తెచ్చుకుంటాం, ఒక టూ మంత్స్ అలా వస్తుంది మాకు నూనె క్యాన్. ఇంకంతే క్లోజ్ చేసేసాను ఇక్కడ వరకు. ఇంకా పై సెక్షన్కి వచ్చేసామంటే అండి, ఇక్కడ కిందంతా నీట్గా ఇట్లా కర్టన్స్ వేసేసాను. మీరే చూడండి, చూడండి ఎంత బాగుంది, క్లోజ్ చేసేస్తే బాగుంది కదా. ఇదిగోండి మీరు చూడండి, క్లోజ్ చేస్తే బాగుంది, క్లోజ్ చేయకపోతే బాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇది మిక్సీ కాడికి వచ్చేసరికి దీనికి ఒక స్టోరీ ఉందండి. మా హస్బెండ్ పుట్టినప్పుడు తీసుకుందంటండి మా అత్తమ్మ, ఇప్పటికీ రిపేర్ అయితే ఇప్పటికీ రాలేదు. ఇది ఇప్పటికి ఇదే వాడుతున్నాం. ఇప్పుడు ఇంకోవేళ అండి రిపేర్ ఏమైనా వస్తేనే కదా నెక్స్ట్ స్టెప్ చేస్తాము. అందుకని అయితే ప్రజెంట్ అయితే అస్సలకి ఇప్పటికైతే రిపేర్ అయితే రాలేనే రాలేదండి. అందుకని ఇదే చూ యూజ్ చేస్తున్నాను. అప్పట్లో అది కాదండి, ఇప్పుడు మీరు ఇట్లాంటిది టైప్ కూడా చూసే ఉండరు. ఎప్పుడో అసలుకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇది యూజ్ చేస్తున్నామండి. కానీ ఇప్పటికైతే మంచిగానే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు, నీట్గా బాగా వస్తుంది. కాబట్టి ఇంకెందుకంటే వేరే చాయిస్ అయితే ఆప్షన్కి అయితే వెళ్ళాం కదండి. బాగలేకపోతే ఎవరైనా వెళ్తా. ఈ టైప్లో చూడండి, ఆ టైప్లో సైడ్స్ కానీ అవన్నీ కూడా ఇప్పుడు చూసుండ్రు. నెక్స్ట్ ఇక్కడ ఒక మటుకు ఒక్కసారి షాక్ లాగా వచ్చిందండి. అప్పుడు ఆ టేప్ వేసేసాము. ఇంక అప్పటి నుంచి అస్సలకండి నేను వచ్చింది కూడా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి కూడా. అప్పటి నుంచి కూడా ఇది యూస్ చేస్తూనే ఉన్నాను. కానీ చాలా ఎటువంటి ఇబ్బంది అయితే ఇప్పటికైతే నీట్గా వస్తున్నప్పుడు ఇంకెందుకండి, అందుకని అదే యూస్ చేస్తున్నా. ఈ వైర్స్ ఏంటంటే పైన మా అత్తమ్మ వాళ్ళు రూమ్ వేస్తున్నాము, అక్కడ కనెక్షను, ఆ కనెక్షన్కి ప్రజెంట్ అట్లా ఇచ్చేస్తున్నాము, తర్వాత మంచిగా ఇవ్వాలి. ఇంక ఈ ఫ్యాన్ దగ్గరికి వస్తాయండి. ఇప్పుడు ఈ ఫ్యాన్ కూడా మనకు చాలా యూజ్ అండి, అడ్జస్ట్ ఫ్యాను. దీన్ని ఇప్పుడు అండి ఇప్పుడు మనం ఏమైనా వంటలు కారు అట్లా వచ్చినప్పుడు ఈ ఫ్యాన్ వేసేసామనుకో, జిడ్డు కూడా అంటే పైకి అంతా స్ప్రెడ్ అవ్వకుండా బయటకు వెళ్ళిపోతుంది మొత్తము, పొగ అవ్వటువంటి ఇంకా అట్లా వెళ్ళిపోతుంది. దీంట్లో ఒక బెనిఫిట్ ఉంది, అక్కడ స్విచ్ చూపించాను కదండి, అట్లా అది బయటకు వెళ్ళిపోతుంది. మనం ఏమైనా వర్క్ చేస్తున్నప్పుడు ఎండ ఎక్కువ అంటే ఎండలో అట్లా ఉన్నప్పుడు చెమట ఎక్కువ పోసినప్పుడు ఆ ఫ్యాన్ ఇట్లా వేసామనుకోండి ఏమవుతుందంటే మనకి మంచిగా గాలి వస్తుంది. అది టూ ఇన్ వన్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇంకా గరిటెలన్నీ సంబంధించినవన్నీ, ఇంకా పట్టకర్రని, ఇంకా అన్నీ ఉంటాయి కదండి ఆల్ ఓవర్ మొత్తం ఇక్కడ నీట్గా సెట్ చేసేసుకున్నాను. గరిటెలు మొత్తం కంప్లీట్గా పెట్టేసుకున్నాను. ఒక రోల్ అంటే ఒక్కొక్క సంబంధించింది ఒక్కో దాంట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇంకా కట్ చేసుకునేదానికి ఇవి పెట్టేసుకున్నాను. అక్కడ అవి రెండు పెట్టుకున్నాను, ఒకటి ఆల్రెడీ ఉంది, ఇంకోటి మా హస్బెండు తెచ్చాడండి ఒకసారి వెళ్ళినప్పుడు ఇంకా డిమార్ట్లో ఇంకొకటి కూడా తీసుకున్నాము. ఇంకా ఎగ్స్ ఇక్కడే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఆయిల్ అక్కడే ఉంటుంది. ఈ గ్యాస్ కూడా అండి మేము వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఇది వచ్చిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళు ఇళ్ళలోకి వెళ్ళేటప్పుడు తీసిచ్చింది. ఇంకా ఇది కూడా యూస్ అవుతుందండి, ఎటువంటి రిపేర్ అయితే రాలేదు. ఇంకెందుకని అదే అంటే ఆల్రెడీ ఇంకొకటి కూడా ఉంది, కానీ ఎందుకు ఇది ఆల్రెడీ రిపేర్ ఉంది లేదు కదా ఎందుకులేని ఇదే యూస్ చేస్తున్నాం ప్రజెంట్ మేమైతే. ఇంకా ఏదైనా రిపేర్ వచ్చినప్పుడైతే కదండి మనం ఏదైనా పక్కన స్టెప్ తీసుకోవాలి కాబట్టి ఇది కూడా మంచిగా రిపేర్, ఎటువంటి రిపేర్ అయితే లేదు, మంచిగా వర్క్ అవుతుంది కాబట్టి ఇంక ఇదే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా టైల్స్ చూడండి, మా టైల్స్ ఎంత మంచిగా మెరుస్తున్నాయో అసలుకి. మేము వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంటే అంత బాగా ఉన్నాయంటే నేను రోజు మంచిగా వర్క్ చేస్తానండి. నే అంటే రో కనీసం అండి రోజు క్లీన్ చేస్తాను, లేదంటే ఎంత కష్టమైతే వీక్లీ వన్ టైం కంపల్సరీ పెట్టుకుంటానండి. లేదంటే అందులో వైట్ టైల్స్ కదండి, డస్ట్ మొత్తం పడిపోయిద్ది. చూడండి ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి కదా. మనం ఒక్కసారి మంచిగా అంటే కొంచెం ఓపిక లేదని వదిలేసామనుకో మళ్ళీ ఎక్కువ పని అయిపోతుంది. అందుకని నీట్గా ఇట్లా పెట్టేసేసుకుంటాం. ఇలా నీట్గా ఉంటే ఫ్రెష్గా అనిపిస్తుంది అండి వంటింట్లోకి వచ్చేసరికి, నీట్గా ఉంది, మురికి లేకుండా. నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి అండి ఇంకా వాటర్ can. అంటే ఇది ఎందుకు వాటర్ can తీసుకున్నాను, బిందెలో అట్లా పెట్టుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి. ఎందుకంటే పిల్లలంటే బిందెలో ముంచుకొని ఎట్లా అంటే పడేస్తారు. ఇట్లాగైతే కొంచెం వాళ్ళ వరకు ఒకవేళ నేనున్నా లేకపోయినా ఇట్లాగా బయటికి వెళ్ళినా ఒకవేళ ఏదో పని మీద బయటకు వెళ్తాం కాబట్టి అండి అలా తీసుకొని వాళ్ళ పాటికి వాళ్ళు తాగేస్తారు కాబట్టి అందుకని అట్లాగా స్టోర్ చేసేసుకున్నాను. ఎందుకంటే మీతో మాట్లాడి అలసిపోయి నేను కూడా వాటర్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అండి ఇవి టూ కుళాయిస్ అండి. ఇక్కడ వచ్చి ఈ కుళాయి వచ్చి మున్సిపాలిటీ వాటర్ వస్తాయి. సేమ్ ఇదే కుళాయికి పక్కన కూడా వేసామండి. అది ఏమైందంటే ఎక్కువ పిల్లలు తిప్పేసేసరికి అది వచ్చి కొంచెం లీక్ అయిపోయింది. ఇంకా అందుకని ఇది మళ్ళీ ఇంకో కుళాయి తెచ్చి తీసుకొచ్చి బిగించేసేసాము. ఈ పక్కది వచ్చి ఇప్పుడు వైట్ కుళాయి వచ్చండి ట్యాంక్లో వాటర్ అయితే వస్తాయి. ఈ సైడ్ కుళాయి వచ్చేసి మున్సిపాలిటీ అయితే వాటర్ అయితే వస్తాయండి. ఇంకా ఇవి వచ్చి ఇంకా మనకు యూస్ చేసుకోవడానికి చెప్పాను కదండి ఇందాకే, క్లాత్స్ ఇవన్నీ యూస్ చేసుకుంటాం కదా, అట్లా ఉంటుంది. ఇంకా లాస్ట్ అయితే ఫైనల్ అయితే కంప్లీట్ అయితే మొత్తం అయిపోయింది. మా అదే అండి, మా అది నచ్చినట్టయితే మా kitchen tour మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, మా హస్బెండ్ కామెంట్ చేయవాలి లైక్ చేయమని చెప్పు చాలా ఇది అంటున్నారు. మా కర్టన్స్ నచ్చినట్లయితే మీకు అక్కడ ఏం చెప్తున్నారంటే మా కర్టన్స్ నచ్చితే నీ నాకు అప్రోచ్ అవ్వమంటున్నారు. అంటే నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి అంటే కిండల్గా చెప్తా ఉన్నారు అతను, కొంచెం పక్కన చేరి ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అండి నచ్చినట్టు చూడండి, కర్టన్స్ వేసుకుంటే బాగుందా, కర్టన్స్ లేకపోతే బాగుందా, వీడియో చూసి మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా అంతేనండి. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే చాలా అయితే కష్టపడి చేశారండి. దీనికి వీడియో చూసినప్పుడు మంచిగా లైక్ చేసి కంపల్సరీ చేయండి. అదేవిధంగా ఇదంతా కొంచెం ఇక్కడైతే బ్లర్గా అనిపించేసింది, నీట్గా అదంతా సెట్ చేసేసాను, బాగుంది కదండి. నాకైతే బాగా నచ్చిందండి. ఇప్పుడు కర్టన్స్ వేసిన తర్వాతే నచ్చింది, కర్టన్స్ వేయక ముందు కంటే కూడా కర్టన్స్ వేస్తే నాకు బాగా నచ్చింది. చూడండి మీరు ఎంత బాగుందో, లుక్ అయితే మంచిగా అనిపిస్తుంది అండి. క్లీన్ చేసినప్పుడు ఎంత ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుందండి. అదేవిధంగా మళ్ళీ క్లీన్ లే ఒక టూ డేస్ త్రీ డేస్ అయిందనుకోండి, మళ్ళీ పిల్లలు ఉండేది కదండి, అటు ఇటు చేసేస్తారు పిల్లలు, వాళ్ళకి తెలియదు కాబట్టి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకేనండి. మన ఛానల్ అయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి. పూర్తిగా అయితే ఎంతో చెప్తా ఉన్నానండి, ఏంటో నాకు అంటే వాయిస్ ఓవర్ ఫస్ట్ ఒకసారి ఇచ్చాను, దాన్ని అంత క్లారిటీగా అనిపించలేదు. ఇంకంతేనండి. వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. అంతే అండి, బాగుంది కదా, నీట్గా చూపిస్తున్నాను మీకు కూడా. అంతేనండి. ఇంకే ఈ వీడియో అయితే ఇంతేనా, ఇంత మించేది ఇంకేం.